గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం ఈరోజు నకిరేకల్లో జిల్లా కలెక్టర్ గారిని కలుసుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. గ్రామాలు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. గ్రామాల్లో పచ్చదనం పెరిగితేనే ప్రజల ఆయుష్ ఆరోగ్యాలు గొప్పగా ఉంటాయి, వర్షాలు వస్తాయి, పంటలు పండుతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ 5 రోజుల కార్యక్రమాన్ని గ్రామాలలో, పట్టణాలలో, వార్డులలో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంతో పాటు ప్రజలకు అవగాహన కల్పించేటువంటి, ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి ఒక ప్రోగ్రామ్ను ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీన్ని ఒక డ్రైవ్ లాగా ఈ 5 రోజులకే పరిమితం కాకుండా గ్రామాలని, పట్టణాలను ఎక్కడికక్కడ కాన్సన్ట్రేషన్ చేసి మా ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మేము ముందుకు పోతా ఉన్నాం. దీంతో పాటు నకిరేకల్ హై స్కూల్లో ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలో గౌరవ కలెక్టర్ గారు నకిరేకల్ హై స్కూల్ని దత్తత తీసుకొని దీన్ని ఒక మోడల్ స్కూల్గా తీర్చిదిద్దుతామన్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. నకిరేకల్ పట్టణంతో పాటు చాలా గ్రామాల్లో కుక్కల బెడద ఉన్నది, చిన్నపిల్లల పైన దాడి చేస్తుంది. వీటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ఒక 2-3 నెలల్లో ఈ కుక్కల బెడదను కూడా తగ్గిస్తామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడంతో ప్రజలందరూ కూడా కొంచెం ఆనందంగా హర్షోద్గానాలను వ్యక్తం చేయడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసి 8 నెలలు అవుతుంది. 8 నెలల్లో 3 నెలల పైచిలుకు ఎన్నికల కోడ్ ఉన్నది. దాంతో ఒక 3-4 నెలల్లోనే ప్రభుత్వము పాలన మీద దృష్టి పెట్టడం అనేటువంటి దాంతో ప్రజలందరూ కూడా దాన్ని కూడా అర్థం చేసుకుని ఇప్పటికే రైతుల రుణమాఫీ 2 దఫాలుగా అయింది. ఈ నెలాఖరులో మూడో దఫా కూడా 2 లక్షల వరకు రుణాలు మాఫీ అవుతాయి. మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ఆగస్టు లోపు రైతులకు 2 లక్షల రుణాలు మాఫీ చేస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండు. ఆగస్టు కంటే ముందే మొదలుపెట్టిండు. ఆగస్టులో అనుకున్న మాటను నిలబెట్టుకోబోతా ఉంది. దానికి తోడు ఇప్పుడు 6 గ్యారంటీలు కూడా అమలవుతూ ఉన్నాయి. 6 గ్యారంటీలు అమలు చేయడంతో పాటు బడ్జెట్లో 75,000 కోట్లు ఈరోజు అగ్రికల్చర్కు పెట్టడం, అగ్రికల్చర్ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలు సంతోషంగా ఉంది, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమంలో 100% ఇన్వాల్వ్ అయి పనిచేస్తారు. ఈ పట్టణాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతారు.